Telugu Desam, Telugu Desam, Telugu Desam. N T R, N T R, N T R, N T R. Nara Chandrababu Naidu నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, లో నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారి నాయకత్వం, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారి నాయకత్వం, కోట్ల నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. కోట్ల సుజాతమ్మ గారి నాయకత్వం, కోట్ల సుజాతమ్మ గారి నాయకత్వం. ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్. పైకి రావను దా శ్రీరాములు.
పైకి కనపడట్లమ్మా, ఇట్లే ఉండండి. ఇట్లా ఇట్లా
మీరే పైకి
కొంచెం ఎడంగా పండి మీరు.
మీరే పైకి పోండి.
నువ్వు రాకూడదా?
రానమ్మా. ఇటు రానమ్మ, మీకోసం అందరూ ఉన్నారు. మన మన కోసమే తెలుగుదేశం పార్టీ పెట్టినది ఎన్టీ రామారావు గారు.
మొత్తం అందరు తీసుకోండి.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. ఎన్టీఆర్, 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 ఎన్టీఆర్. నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారి నాయకత్వం, కోట్ల సుజాతమ్మ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. ఎన్టీఆర్, ఎన్టీఆర్. అందరినీ తీసుకుని.
ఈరోజు నలభై మూడవ ఆవిర్భావ సందర్భంగా మన రామారావు గారు పేద ప్రజలకు పెట్టిన పార్టీ, బల బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి. ఈరోజు అందరికీ సమాన హక్కులు కలిగించిన మన రామారావు ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటున్నాము వలసల గ్రామంలో. ఈ పార్టీ కార్యక్రమానికి మొత్తం అతిథిగా రామకృష్ణన్న స్టేట్ లీడర్ వచ్చి విధి నిర్వహించడం జరిగినది. ఈ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి రామారావు గారికి మరొక వారి అమరహై తెలుపుకుంటూ ఇంతటితో నాకు ఇచ్చిన అవకాశాన్ని ముగించుతున్నాను.
తెలుగుదేశం పార్టీ రామారావు ఆనాడు పేదల కోసం సేవ చేయాలని పార్టీ పెట్టి ఆయన తీసుకొచ్చిన పథకాలు కానీ మండల ప మండల మండలాలు కానీ అన్నీ చేసి ఈ వలసల గ్రామంలో మేము ఇప్పుడు ఇది జరుపుకుంటున్నాము. మా రామకృష్ణ గారు, బాలుడు, సుధాకరు వీళ్ళ తరఫున వీళ్ళ కార్యక్రమం.
ఈరోజు మన పార్టీ, మన నాయకుడు స్వర్గీయ నందమూరి అన్న ఎన్టీఆర్ గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవాన్ని ఈరోజు వలసల గ్రామంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల అందరి సమక్షంలో, ప్రజల సమక్షంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి ఈరోజు పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ తెలియజేస్తున్నాం. మీకందరికీ తెలుసు, మన అన్న ఎన్టీ రామారావు గారు నలభై మూడు సంవత్సరాల నాడు తెలుగుదేశం పార్టీని ఈ రాష్ట్రంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు ఆయన ఒకటే చెప్పినాడు, రాజకీయాలు కలుషితమైపోయినాయి, రాజకీయాలు పేదవాళ్లకు అందుబాటులో లేవు, రాజకీయ పార్టీలు ధనవంతుల కొమ్ములు కాస్తున్నాయి, కాబట్టి పేదవాళ్లకు ఒక పార్టీ ఉండాలా, పేదవాళ్ళ సంక్షేమాన్ని చూసుకునే ఒక పార్టీ ఉండాలా, బడుగు బలహీన వర్గాలను అభివృద్ధి చేయడమే పార్టీ సిద్ధాంతంగా ఉండాలని చెప్పేసి ఆ రోజు అన్న ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మరి పేదల పక్షాన తెలుగుదేశం పార్టీ రాజీలేని పోరాటం చేస్తూ పేదల ప్రజలకు సంక్షేమాన్ని ఇవ్వడమే ధ్యేయంగా ఉండి పనిచేస్తున్న విషయాన్ని మనం చూసినాం. తెలుగు జాతి కోసం ఏర్పాటు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అన్న ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని ఏర్పాటు చేసిన నాటి నుండే తెలుగు పౌరుషం ఈరోజు దేశము దేశ ప్రజలకు తెలియడం అనేది జరిగింది. మీకందరికి తెలుసు, ఆ రోజు అన్న ఎన్టీ రామారావు గారు తొమ్మిది నెలల కాలంలోనే తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి చరిత్ర సృష్టించడం జరిగింది. భారతదేశంలో ఏ రాజకీయ పార్టీకి అంత తక్కువ కాలంలో అధికారం తెచ్చిన చరిత్ర అనేది లేదు. ఆ రోజు అన్న ఎన్టీఆర్ గారు తొమ్మిది నెలల కాలంలోనే మరి అధికారానికి రావడం అనేది జరిగింది. తెలుగు ప్రజల ధైర్యాన్ని, తెలుగు ప్రజల పౌరుషాన్ని ప్రపంచానికి సాటి చెప్పిన నాయకుడు అన్న ఎన్టీఆర్ అనే విషయాన్ని సందర్భంగా తెలియజేస్తూ, తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన తర్వాతనే పేద ప్రజలకు సంక్షేమాన్ని కూడా ఇవ్వడం అనేది జరిగింది. ఈరోజు అనేక సంక్షేమ కార్యక్రమాలు ఏ ప్రభుత్వాలు వచ్చినా ఆ రోజు అన్న ఎన్టీఆర్ గారు ఏర్పాటు చేసిన, ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను కొనసాగిస్తున్నారంటే అది ఎన్టీ రామారావు గారికి ఉన్న ముందు చూపు, ఎన్ తెలుగుదేశం పార్టీకి ఉన్న పేదల పేదల పట్ల తెలుగుదేశం పార్టీకి ఉన్న నిబద్ధత అనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అన్న ఆ రోజు రెండు రూపాయల కిలో బియ్యాన్ని తీసుకొచ్చి పేద ప్రజలకు వరన్నాన్ని పెట్టిన తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ గారు అనే విషయాన్ని సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా పేదవాళ్లకు ఉండేదానికి గూడు ఉండాలని చెప్పేసి గృహ నిర్మాణ పథకాన్ని తెచ్చిన ఘనత కూడా మన మన పార్టీదే, తెలుగుదేశం పార్టీదే, అన్న ఎన్టీఆర్ గారిదే అనే సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈరోజు పెన్షన్ నాలుగు వేల రూపాయలు. ఆ రోజు ఎన్టీ రామారావు గారు మొట్టమొదటిగా పేదవాళ్లకు, వృద్ధులకు ముప్పై రూపాయలు పెన్షన్ ప్రారంభిస్తే మరి దాన్ని దినదినాభివృద్ధి చేస్తూ ఆ పెన్షన్ను పెంచుకుంటూ వచ్చి పేదవా పేదల పక్షపాతిగా మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేసిన విషయాన్ని మనం చూసినాం. రెండు వందలు ఉన్న పెన్షన్ను రెండు వేల రూపాయలు చేసి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ రెండు వేల రూపాయలు ఉన్న పెన్షన్ను మూడు వేలు చేసేదానికి గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల కాలం తీసుకుంటే మన చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన మరుసటి రోజే మూడు వేల పెన్షన్ నాలుగు వేలు ఇచ్చి ఇవాళ పేదల పేదల సంక్షేమాన్ని చూసుకుంటున్న పార్టీ నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం ప్రభుత్వం ఈరోజు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేదానికి, ఈ రాష్ట్రంలో పేద ప్రజల సంక్షేమాన్ని కాపాడేదానికి, చూసేదానికి మరి చంద్రబాబు నాయుడు గారు నిరంతరం పనిచేస్తున్న విషయాన్ని, నిరంతరం శ్రమిస్తున్న విషయాన్ని మనం చూస్తున్నాం. గత పాలకులు గత ఐదు సంవత్సరాల నాడు ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి ఒక్క అవకాశం అని చెప్పేసి అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేసుకున్నాడో, ఈ రాష్ట్రాన్ని ఏ రకంగా విధ్వంసం చేసినాడో మనందరం చూసినాం. అయితే ఈ రాష్ట్రాన్ని రక్షించాలా, ఈ రాష్ట్ర ప్రజలను కాపాడాలా, ఈ రాష్ట్రంలో ప్రజలు అభివృద్ధి జరగాల, కొత్తగా ఏర్పడిన ఈ రాష్ట్రానికి ఒక రాజధాని కావాలా, ఈ రాష్ట్రంలో నీటిపారుదల ప్రాజెక్టులు కావాలా, ఈ రాష్ట్రంలో ఉన్న యువతకు ఉద్యోగాలు కావాలా, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని చంద్రబాబు నాయుడు గారు ఒక లక్ష్యంగా పనిచేస్తూ, ఒక ధ్యేయంగా పనిచేస్తూ ఈరోజు వచ్చిన ఈ తొమ్మిది నెలల కాలంలోనే అనేక కార్యక్రమాలు ప్రజలకు ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటూ ముందుకు పోతున్న విషయాన్ని మనం చూస్తున్నాం. ఇవాళ పెన్షన్ను నాలుగు వేల రూపాయలు చేయడం జరిగింది. ఈరోజు అదేవిధంగా ఇవాళ ఉసుక పేదవాళ్లకు, ఇల్లు నిర్మించుకునే వాళ్లకు ఉచిత ఉచిత ఇసుకను కూడా తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో ఉచిత ఇసుక విధానాన్ని మన చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టడం జరిగింది. అంతేకాకుండా పేదవాళ్లకు ఐదు రూపాయలకే భోజన సౌకర్యాన్ని కల్పించి అన్నా క్యాంటీన్లను తెరిచి పేదవాడి ఆకలిని తీరుస్తున్న విషయాన్ని కూడా ఈరోజు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న విషయాన్ని మనం చూస్తున్నాం. అంతేకాకుండా దసరా పండుగ రోజు, పోయిన దసరా రోజు గ్యాస్ సిలిండర్లు, ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని ఇచ్చి ఈ రాష్ట్రంలో ఉన్న మహిళల కష్టాలను తీర్చి ఉచితంగా ప్రతి కుటుంబానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చే కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టడం జరిగింది. రేపు మే నాటికి తల్లికి వందనం కార్యక్రమాన్ని ఎంతమంది పిల్లలు చదువుతుంటే ఇంట్లో ఒక్కొక్క పిల్లవాడికి పదహైదు వేల రూపాయల చొప్పున తల్లి అకౌంట్లో వేసే కార్యక్రమాన్ని కూడా మా నాయకుడు చంద్రబాబు.